లార్డ్. ఆది కాండము 30వ అధ్యాయము 43వ వచనాన్ని చూసుకుందాం. ఆ ప్రకారం ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే యాకోబు బహుగా దీవింపబడ్డాడు. ఆయన ఆస్తి పెరిగింది, ఐశ్వర్యం వచ్చింది, జీవితంలో సక్సెస్ పొందినాడు, అభివృద్ధి చెందినాడు. మరి అతనికి అత్యధికముగా అభివృద్ధి పొందినట్లు వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ధనవంతుడే తాత, మరి తండ్రి ఇస్సాకు కూడా ధనవంతుడే, బహు ఐశ్వర్యవంతులుగా వాళ్ళు ఉన్నారు. యాకోబు కొద్దిగా స్ట్రగుల్ అయినా, కొద్దిగా ఇబ్బంది పడ్డా మరి లాస్ట్కి బహుగా దీవింపబడినట్లు మనం చూస్తా ఉన్నాం. అత్యధికంగా దేవుడు అతన్ని అభివృద్ధి పొందించినాడు. అత్యధికంగా అంటే విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు ఇవన్నీ కలిగి బహుధనవంతునిగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేటి దినాల్లో ధనాన్ని డబ్బు కలిగి ఉంటే, అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటే, కార్లు, బిల్డింగ్లు ఉంటే ధనవంతుడు అంటారు. పూర్వ దినాల్లో మరి విస్తారమైన మరి మందలు ఉన్నప్పుడు వారిని ధనవంతులుగా లెక్కలోకి తెస్తారు కదండి. ఒంటెలు, గొర్రెలు, మేకలు, దాసులు, దాసీలు ఇవన్నీ కలిగి ఉంటే ఆ వ్యక్తిని ధనవంతుడు అని అంటారు. హల్లెలూయా. అదేవిధంగా యోబు గ్రంథంలో కూడా చూస్తాం కదండి మనం. యోబు కూడా ఆ విధంగా గొర్రెలు, మేకలు, పశువులు, ఒంటెలు కలిగి బహుధనవంతుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ధనవంతులుగా ఉండగలరు. వారికి ఐశ్వర్యాన్ని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నీవు అనుకున్న దానికంటే ప్రభు ఎక్కువగా ఆశీర్వదించగలడు. అయితే నీవు ప్రభు వైపు చూడాలి. యాకోబు మరి దేవుని బిడ్డనే, ప్రభుని నమ్ముకున్న బిడ్డనే, చక్కటి ఆత్మీయుడే. కానీ తన దృష్టి ఆ రాహేలు మరి లాబాను మామ యొక్క చిన్న బిడ్డ మీద పడ్డది. ఆమె ప్రేమ మయకంలో మరి వర్క్ చేస్తున్నాడు, కానీ జీతం కరెక్ట్గా తీసుకోలేదు. 7 సంవత్సరాలు మోసపోయినాడు. తర్వాత కూడా మరి మామ ఏం చేసినాడంటే పెద్ద ఆమెనిచ్చి పెళ్లి చేసినాడు. పెద్ద ఆమె కొంచెం జబ్బు కల్లది. మరి ఆమె చిన్న ఆమె కోసం మళ్ళీ ఇంక 7 సంవత్సరాలు వర్క్ చేసిండు. మరి పిల్లల కోసం 6 సంవత్సరాలు, టోటల్ 20 సంవత్సరాలు ఆయన వృధా చేసుకున్నాడు. కానీ తన దృష్టి ఎప్పుడైతే దేవుని వైపు చూసినాడో దేవుడు బహుగా ఆశీర్వదించినాడు. చక్కటి ఐడియా ఇచ్చినాడు, చక్కటి తలంపు ఇచ్చినాడు. మచ్చలు పొడలు గల మందను నీకు జీతంగా పెట్టుకొని దేవుడిచ్చిన తలంపు, దర్శనము, స్వప్నంలో దేవుడు మాట్లాడిన మాట ప్రకారము యాకోబు చేసి బహుగా ఆశీర్వదింపబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న దేవుడు నిన్ను బహుగా దీవించగలడు. నువ్వు దేవుని వైపు చూస్తే.
లోకం వైపు, పాపం వైపు, ఏమండి ఇక్కడ చెడ్డ స్నేహితుల వైపు, చెడు స్త్రీల వైపు చూసినప్పుడు కష్టము నష్టము ఏమండి లేమి ఉంటుంది. కానీ సరైన మార్గంలో ఉంటూ ప్రభువును చూస్తే నిన్ను అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా, ఆమేన్. చక్కగా ప్రభు వైపు చూడండి, కన్ఫ్యూజన్ వద్దు. ఆమేన్. దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని బహుగా ఆశీర్వదించండి. మంచి ఐశ్వర్యము, ఆరోగ్యము, దీవెన ఇవ్వండి. వారు అనుకున్న దానికంటే ఎక్కువ ఐశ్వర్యం ఇవ్వండి. వారికి గొర్రెలు, మేకలు, మందలు, మరి కారు, బిల్డింగ్ లాంటివి కూడా మీరు అనుగ్రహించి ఐశ్వర్యవంతులుగా వారిని చేసి నీ బిడ్డలను ఉన్నత స్థితిలో ఉంచమని, నీకు సాక్షిగా వారిని ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ తిరిగి రేపు ఉదయం ఒక కొత్త వీడియోతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.